మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Vijayawada లో ప్రభుత్వ రికార్డులు దగ్ధం. ఇది ఎవరి పని? ఎవరు ఈ కుట్ర చేశారు? యనమదల కుదురు కట్ట మీద రికార్డులను తగలబెట్టాడు ఒక యువకుడు. అనుమానంతో స్థానికులు ప్రశ్నించడంతో కారులో పరారైపోయాడు. అనేక కీలక పత్రాలు, హార్డ్ డిస్క్లు, లెటర్ హెడ్స్, క్యాసెట్లు మొత్తం దగ్ధమైపోయాయి. ఆ వాటన్నిటినీ కూడా దగ్ధం చేసిన యువకుడు నాగరాజుగా గుర్తించారు. ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. తగలబెట్టిన పత్రాలన్నీ కూడా మైనింగ్, పొల్యూషన్ శాఖలవని గుర్తించినట్టుగా తెలుస్తోంది పోలీసులు. Pollution control board chairman Sameer Sharma ఆదేశాలతోనే వీటిని తగలబెట్టినట్లుగా ఆ యువకుడు నాగరాజు చెప్తున్నాడు. అసలు ఏంటి ఈ కీలకమైన ఫైల్స్ లో, డాక్యుమెంట్స్ లో, హార్డ్ డిస్కుల్లో, క్యాసెట్లలో ఏమున్నాయి? ఎందుకని pollution control board chairman Sameer Sharma వీటిని తగలబెట్టమని ఆ యువకుడికి చెప్పారు? అసలు ఆ యువకుడిని ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకుని ఎలాంటి సమాచారాన్ని రాబట్టారు? ఇవన్నీ కూడా ఇంకా తెలియాల్సి ఉంది. కానీ ఇదొక బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. ప్రభుత్వం మారిన టైంలో కొత్త ప్రభుత్వం ఒక పక్క గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలన్నీ మేము వెలికి తీస్తాం అని వార్నింగ్ ఇచ్చిన టైంలో, ఇలాంటి సమయంలో ప్రభుత్వ రికార్డులని దగ్ధం చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? పైగా ఎవరు దగ్ధం చేయమన్నారో కూడా ఆ దగ్ధం చేసిన యువకుడు చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మా ప్రతినిధి వసంత్ మనకి ఫోన్ లైన్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. వసంత్, ఏంటి, ఏం జరుగుతోంది? పోలీసులు అదుపులోకి తీసుకున్న యువకుడు నాగరాజు ఎలాంటి వివరాలు చెప్పాడు?
ప్రస్తుతం అతను పోలీసుల అదుపులోనే ఉన్నాడు. యనమలకుదురు కట్ట మీద గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి సందర్భంలో కొన్ని లావాదేవీలకు సంబంధించినటువంటి ఫైల్స్ దగ్ధం చేస్తున్న సమాచారంతో స్థానికులు అక్కడికి వెళ్ళి ఆ యువకుడిని అదుపులో తీసుకున్నారు. అతను మొదట పారిపోయేందుకు యత్నించాడు. తర్వాత సగం దూరం వెళ్ళిన తర్వాత అతను తీసుకుని వచ్చి వెనక్కి అడిగారు, ప్రశ్నించారు. అతను ఎందుకు ఈ డాక్యుమెంట్స్ తగలబెడుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారని అడిగినటువంటి సందర్భంలో ఇవి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవి, ఆ మా సారి వీటిని తగలబెట్టమని చెప్పారు కాబట్టి తీసుకొచ్చి ఇక్కడ దగ్ధం చేస్తున్నట్టు కూడా చెప్పారు. అనుమానం వచ్చి అక్కడే ఉన్నటువంటి పోలీసులు సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం అతను అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్ కి తరలించారు. అసలు ప్రధానంగా ఇది మొత్తం వివాదానికి కారణం అవడం, ఇటీవల గత ప్రభుత్వంలో అవినీతి జరిగింది, అక్రమాలకు పాల్పడ్డారు, అందుకు సంబంధించినటువంటి అన్ని వెలికి తీస్తామని ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటి వేళ తాజాగా అప్పటి లావాదేవీలకు సంబంధించి పలు నివేదికలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మొత్తాన్ని దగ్ధం చేయడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే అక్కడ దగ్ధం చేస్తున్న సమాచారంతో తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు అక్కడ చేరుతున్నారు. ప్రస్తుతం అతను అదుపులో తీసుకుని పోలీసులకు సమాచారం అయితే ఇచ్చారు. పలు హార్డ్ డిస్క్లు, తగలబడినటువంటి పేపర్లు, డాక్యుమెంట్స్, అలాగే కొన్ని సాఫ్ట్వేర్స్ సంబంధించి మొత్తాన్ని కూడా స్వాధీనం చేస్తున్నారు. అక్కడ ఫైర్ సేఫ్టీ అధికారులు కూడా వచ్చారు. ప్రస్తుతం వాటన్నింటినీ కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కి తరలించారు. ప్రస్తుతం అతన్ని పోలీసులు విచారిస్తా ఉన్నారు.
Right Vasanth, thank you.